తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ జిల్లా కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో AISF నాయకులు మాట్లాడుతూ పాఠశాలలు ప్రారంభమై రెండు వారాలు గడుస్తున్నా జిల్లా కేంద్రంలో విచ్చలవిడిగా విద్యా వ్యాపారం జరుగుతుందని, దీనికి అధికారులు ప్రోత్సహిస్తున్నారని ధ్వజమెత్తారు. పాఠశాలలో పేరెంట్స్ కమిటీ లేవని, నామమాత్రంగా పేర్లు ఇచ్చి విద్యాశాఖ అధికారులకు సమర్పిస్తున్నారని, పేరెంట్స్ కమిటీలే ఫీజుల పెంపుదలను నిర్వహించాలి, కానీ దానికి విరుద్ధంగా యజమానులు ఇష్టానుసారంగా రీతిలో విద్యా వ్యాపారంగా అధిక ఫీజులు వసూలు చేస్తూ కనీస ఫీజులు వివరాలు బోర్డు కూడా పెట్టకపోవడం శోచనీయమని ఈ సందర్భంగా నాయకులు అన్నారు.
A I S F, A I S F, A I S F. చదువుతూ చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. Long live, long live A I S F, long live, long live, long live, long live, long live. చదువుతూ పోరాడు. అరికట్టాలి విద్యా వ్యాపారాన్ని, అరికట్టాలి విద్యా వ్యాపారాన్ని. జిందాబాద్, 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 జిందాబాద్. A I S F. ఈరోజు Jagtial జిల్లా కేంద్రంలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరియు Jagtial జిల్లా కేంద్రంలో ప్రైవేట్ మరియు కార్పొరేట్ పాఠశాలల్లో బుక్స్, యూనిఫామ్స్ అమ్మద్దన్న నిబంధనలు ఉన్నప్పటికీ, అదేవిధంగా పాఠశాల ఆవరణలో యథేచ్ఛగా పాఠశాల పేరుతోని బుక్స్ అమ్ముతున్నారు. అట్లాగే ఫీజులు కూడా గత సంవత్సరం నుంచి పోల్చుకుంటే ఈ సంవత్సరం దాదాపు ఇరవై నుంచి ముప్పై శాతం ఫీజులు పెంచారు. మరి దీనికి పేరెంట్స్ కమిటీలు ఉన్నాయంటే పేరెంట్స్ కమిటీలు ఏదో నామమాత్రంగా వాళ్ళు వాళ్ళు ఫైళ్ళు పెట్టుకొని సంతకాలు పెట్టుకొని DO ఆఫీస్లో అప్పచెప్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. పేరెంట్స్ కమిటీలే ఫీజులను పాఠశాల నిర్వ నిర్వహించాలి, వాళ్ళే డిసైడ్ చేయాలి ఫీజులను. కానీ అటువంటి జరగకుండా యాజమాన్యాలు, ప్రైవేట్ కార్పొరేట్ అయితే తొత్తుగా మారి ఇష్టానుసారంగా ఈరోజు ఫీజులను పెంచారు. అట్లాగే చూసుకున్నట్టయితే ప్రైవేట్ పాఠశాలలో ఎక్కడ చూసినా కూడా ఫీజుల బోర్డు అనేది లేదు. ఏ క్లాస్కు ఎంత ఫీజు తీసుకోవాలనేది బోర్డు అనేది ఖచ్చితంగా వాళ్ళు పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఆ విధంగా జరగడం లేదు. దీనికి కారణం ఏంటంటే విద్యాశాఖ అధికారులు, మండలాధికారులు కావచ్చు, విద్యాశాఖ జిల్లాధికారులు కావచ్చు, సరైన తనిఖీలు చేయడం లేదు. క్షేత్రస్థాయిలో పాఠశాలలకు వెళ్ళి బుక్స్ కానీ యూనిఫామ్స్ కానీ పట్టుకొని సీజ్ చేయడం లేదు. Jagtial జిల్లా కేంద్రంలో ఇటువంటివి జరుగుతున్నాయి కాబట్టి ఇది పూర్తిగా ఇది అధికార నిర్లక్ష్యమే, అధికారుల నిర్లమత్తులో ఉండడని చెప్పి దీనికి సాంకేతికంగా ఉదాహరణ చెప్పవచ్చు. తక్షణమే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలతో పాటు ప్రైవేట్ జూనియర్ కళాశాలలో కూడా ఐఐటి, నీటు మరియు అదేవిధంగా జేఈ మెయిన్స్ పేరుతోని బుక్స్ అమ్ముతున్నారు. ఇంకా చెప్పాలంటే టెక్నో, పీజీ, ఒలింపియాడ్, ఎక్సలెన్స్, గ్లోబల్ అనే తోక పేర్లు పెట్టుకొని విద్యార్థులను ఆకర్షిస్తున్నారు. అట్లాగే ఐఐటి నీట్ ఫౌండేషన్ అని చెప్పి బోర్డులు పెడుతున్నారు. ఒక స్కూల్ అయితే ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి బోర్డు పెట్టి యథేచ్ఛగా తిరుగుతుంటే విద్యాశాఖ అధికారులకు కానీ, అట్లాగే బస్సు నడుపుతున్నటువంటి బస్సు కూడా వెళ్తుంది. మరి రవాణా శాఖ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అట్లాగే Jagityal రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి మౌంట్ కార్మెల్ స్కూల్లో చూసినట్టయితే వాళ్ళు మిషనరీ పేరుతో స్వచ్ఛంద సంస్థను ఫీజుల స్వచ్ఛంద సంస్థ పేరుతోని పాఠశాల నడుపుతూ ఇవాళ ఆ పాఠశాలలో చూసుకున్నట్టయితే అత్యధికంగా విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులకు స్వచ్ఛంద సంస్థ పేరుతో జాయిన్ చేసుకుంటూ అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు. ఒకసారి ఆ పాఠశాలకు వెళ్తే ఫీజులు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. ఆ పాఠశాలలో కూడా ఆ ఫీజుల బోర్డు లేదు. తక్షణమే అధికారులు స్పందించి ఇకనైనా నిద్రమత్తును వీడి పాఠశాలను తనిఖీ చేసి ఏ పాఠశాలలో విద్యా వ్యాపారం జరుగుతుందో, పాఠశాలలో బుక్స్, యూనిఫామ్స్, టై బెల్ట్ వంటి అమ్ముతున్నారో వాటిపైన వెంటనే చర్యలు తీసుకొని సీజ్ చేయాల్సిందిగా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. పేరెంట్స్ కూడా మేము ఈరోజు ఈ నిరసన ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఖచ్చితంగా ప్రతి పాఠశాలలో పేరెంట్స్ కమిటీ ఉంటుంది. ఆ పేరెంట్స్ కమిటీ సభ్యులు ఎంతమంది ఉంటారో కనీసం పదకొండు మంది ఉంటారు. ఆ పదకొండు మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫీజులను డిసైడ్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రతి ప్రైవేట్ పాఠశాలలో తక్షణమే మీరు దాన్ని తెలుసుకొని పాఠశాలకు వెళ్ళి మీ పేరు ఉందా లేదా తెలుసుకొని పేరెంట్స్ కమిటీ ఉన్నారో వాళ్ళతో చర్చించి మరి మిమ్మల్ని అడిగి ఇలా ఫీజులు పెంచారా లేకపోతే వాళ్ళకి వాళ్ళ ఇష్టానుసారంగా ఫీజులు పెంచారా అనేది తెలుసుకొని మీరు ఏమైనా ఉంటే మాకు ఫిర్యాదు చేయాలి. అట్లా విద్యాశాఖ అధికారులకు కూడా ఫిర్యాదు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తక్షణమే విద్యా వ్యాపారాన్ని అరికట్టకపోతే విద్యాశాఖ అధికారుల భవనాలు ముట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు.